నీకైతే నీళ్లు కలిపాను కానీ నేను మాత్రం రాయ కొట్టేస్తాను, లేకపోతే మనకెక్కదు. చేర్ సార్. విజయ్, కష్టాలని కన్నిటినీ మర్చిపోవాలంటే దీన్ని మించిన మందు లేదు. God bless God. అదేంటి ఆలోచిస్తూ కూర్చున్నావు, నువ్వు తాగవా?
జీవితంలో ఇంకెప్పుడూ తాగనని చనిపోయిన మా అన్నయ్యకి మాటిచ్చాను.
ఆగో, మరి ఇప్పుడు ఎందుకు తాగాలనుకుంటున్నావు?
చనిపోయిన అన్నయ్యకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవటం కోసం తాగకూడదనుకున్నాను. దేవుడిచ్చిన ఈ అన్నయ్య మాట కాదనకూడదని తాగాలనుకున్నాను.
వద్దు విజయ్, నువ్వు తాగొద్దు. నువ్వే కాదు, ఈ రోజు నుంచి ఈ అన్నయ్య కూడా తాగడు. కమన్ గివ్ it. Vijay, జీవితంలో మొదటిసారి మందు మిగిలిన సీసాను పారేయటం. ఇంకెప్పుడు తాగను. ఎవరి కోసమే తెలుసా? నీకోసం, నా తమ్ముడు కోసం.
అన్నయ్య, అన్నయ్య, ఇవాళ నాకెంతో సంతోషంగా ఉందో తెలుసా?
తమ్ముడు, నా కోసం ఇది తీసుకొచ్చినట్టున్నావు.
పాయసం నీకోసం తీసుకొచ్చాను, తీసుకో అన్నయ్య.
అవును విజయ్, పోయినసారి కూడా ఇదే తీసుకొచ్చావు. నాకు పాయసం అంటే ఇష్టం నీకు ఎలా తెలుసు?
మా అన్నయ్య కూడా పాయసం అంటే ఎంతో ఇష్టం.
అలాగా అలాగా, చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. ఎవరు చేశారు?
మా వదిన అన్నయ్య నేను 2 రోజులకు ఒకసారైనా అడిగి మరీ పాయసం చేయించుకు తినేవాళ్ళం. ఒక్కోసారి ఇలాగే టిఫిన్ క్యారియర్ నిండా పాయసం పోసి మా ఇంటికే పంపిస్తుండేది మా వదిన.
అదేమిటి, మీ వదిన మీ ఇంటికి పంపించడం ఏంటి? మీ అన్నయ్య వదిన ఒకే ఇంట్లో ఉండేవారు కదా.
లేదు, వాళ్ళిద్దరికీ పెళ్లి కాలేదు. మా అన్నయ్య పోవటంతో పెళ్లి కాకుండానే మా వదిన ఐదో తనానికి దూరమైంది.
ఏమిటి, పెళ్లి కాకుండానే ఐదవ తనానికి దూరం అయిందా? మీ అన్నయ్య అంటే మీ వదినకి అంత ప్రేమ, అంత ప్రేమ. చూడండి, ఆ రోజు అనుకోకుండా ఆవేశంలో మీ మీదకు చేయెత్తినందుకు ఎంతో సిగ్గుపడుతున్నాను. మీరేమిటో మీ మనసు ఏమిటో నాకు నిన్నే తెలిసింది. క్షమించండి.
మధు, నా మనసు నుంచి నిన్నెవ్వరూ తుడిచేయలేరు. ఆ బ్రహ్మదేవుడు వచ్చినా సరే నీ నుంచి నన్ను దూరం చేయలేరు మధు, దూరం చేయలేరు.
వదినా!
విజయ్, విజయ్, నీకోసం ఎదురు చూస్తున్నాను. మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం విజయ్, ఏ పల్లెటూరైనా వెళ్ళిపోదాం.
ఏ ఎందుకని?
నన్ను అడక్కు, నేనేమి చెప్పలేను. మనం ఈ ఊరు వదిలి వెళ్ళిపోదాం. నీకు దండం పెడతాను విజయ్.
వదినా, లేదు, మనం ఎక్కడికి వెళ్ళటం లేదు, ఇక్కడే ఉంటున్నాం. జీవితంలో ఎదురయ్యే కష్ట నష్టాల్ని, ఒడిదుడుకుల్ని తట్టుకొని నిలబడగలిగిన వాడే మనిషి. మనం ఎంత ప్రయత్నించినా విధి నుంచి దూరంగా పారిపోలేం.
కానీ
వదినా, నీకు మనశ్శాంతి కలగాలంటే నువ్వు చెయ్యాల్సింది ఈ ఊరి నుంచి దూరంగా పారిపోవటం కాదు, నీ మనసులో అన్నయ్య జ్ఞాపకాల్ని మర్చిపోవటం.
విజయ్!
అవును వదినా, మోడైపోయిన చెట్టు ఎప్పుడూ అలాగే ఉండిపోదు, మళ్ళీ చిగురుస్తుంది. ఆ మార్పు నీ జీవితంలోనూ రావాలి, అది నేను తేవాలి.
ప్రతి నెల ఫస్ట్ తారీఖు జీతాలు ఇస్తాను, ఇవాళ 10వ తారీఖు వచ్చింది.
ఇచ్చానంటే
నువ్వు ఉండరా, మా కాపురాలు ఎలా నిలబడతాయని వీడి ఉద్దేశం అండి.
అది
ఫస్ట్ తారీఖు వచ్చేసరికి పిల్లలకి స్కూల్ జీతాలు కట్టాలి, ఇంట్లో బియ్యం ఉన్నా లేకపోయినా మా ఆడాళ్ళకి పౌడర్లు స్నోలు కొనుక్కోవాలి.
అది
ఇవ్వాలే ఇప్పుడే, మా జీతాలకు తీరాల్సిందే.
ఒక్కొక్కటి బ్యాటరీ దింపేస్తాను, జాగ్రత్త. మాటి మాటికి డబ్బు నడిస్తే ఎక్కడ తీసుకొస్తాడు ఆయన? షెడ్ ఎలా నడుస్తుందో మీకు తెలీదా?
నువ్వు లక్ష చెప్పు, జీతాలు ఇచ్చి తీరాల్సిందే.
జీతాలు ఇచ్చి తీరాలంటే షెడ్ అమ్మేసింది, అదొకటే దిక్కు. ఈ నెల జీతంతో పెద్ద సైజు బొచ్చు కొనుక్కొని వచ్చే నెల నుండి అన్నమో రామచంద్ర అడుక్కు తినండి. బేరం పెట్టేయండి షెడ్డుని.
అక్కర్లేదు గీత, రాఖా ఒంట్లో ఓపిక, కండల్లో శక్తి ఉన్నంత వరకు ఈ షెడ్ మూతపట్టని వీలేదు. మిస్టర్ విజయ్, కమాన్, ఈ డబ్బు తీసుకుని వీళ్ళందరూ జీతాలు ఇవ్వు.
గురుడు బ్యాంక్ ఏదో కన్ను వేశాడేమో.
నువ్వు చెప్పింది
బా కరెక్ట్ అని వీడి ఉద్దేశం. అది దొంగ సొమ్మే.
ఈ డబ్బెక్కడదో చెప్పి వీళ్ళందరినోళ్ళు మూయించన్నయ్యా.
ఇది నాకు ప్రభుత్వం బహుమతిగా ఇచ్చిన డబ్బు.
కొట్టుగురు నీ ఇష్టం, కొట్టు గ్యాస్. దొంగకి ప్రభుత్వం బహుమతి ఇచ్చిందని చెప్తే నమ్మడానికి మేమేం చెవిలో పువ్వెట్టుకోలేదు.
నేను చెప్తున్న నిజం, దయచేసి అందరూ నా మాట నమ్మండి. నాకు కారులో దొరికిన వజ్రాలను ప్రభుత్వానికి అందజేశాను. అందుకు బహుమానంగా ఈ డబ్బు నాకు ఇచ్చింది. విజయ్, ఇది నా డబ్బు కాదు, నీది. నాలోని దొంగను చంపేసి మంచితనానికి ప్రాణం పోసిన నీ విజయానికి చెందవలసిన డబ్బు నాయనా. విజయ్, నాలాంటి నేరస్తుడికి మీ అందరి ప్రక్కన చోటిచ్చి నా మార్గాన్ని మార్చి నన్ను ఒక మంచి మనిషిగా తీర్చిదిద్దిన మీ అందరికీ చెందవలసిన కానుక.
వదినా, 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 ఒక శుభార్త వదినా.
ఏం విజయ్?
మా గ్యారేజ్ కున్న చిక్కులు అడ్డంకులు అన్నీ తొలగిపోయాయి. కొత్త రూపంలో పెద్ద షెడ్ రాబోతోంది అక్కడ. ఈ ఊరి మొత్తంలోకి నెంబర్ 1 గ్యారేజ్ మాదే అవుతుంది.
అలాగా?
ఇదంతా నీ చల్లడి దేవునికి ఫలితమే వదినా. వదినా, మా వానర సైన్యం అందరూ ఆ షెడ్ నీ చేతుల మీదుగా నువ్వే ప్రారంభోత్సవం చేయాలని పట్టుబడుతున్నారు.
నేనా?
అవును వదినా.
నేనెందుకు విజయ్?
అదేంటి వదినా, ఇన్నాళ్ళకి నా కాళ్ళ మీద నేను నిలబడగలుగుతున్నాను.
జయ, ఇక ఈ జన్మలో మన పెళ్లి జరగదు. మనం దంపతులం కాలేం, స్నేహితులంగానే మిగిలిపోతామేమో.
ఎందుకునో పాపం.
ఎందుకో ఏముంది, మన మహమ్మద్ గోరీ గారు లేరు, అదే మా తమ్ముడు విజయ్ గారు. వారు ప్రతి సంవత్సరం దండెత్తనమే గానీ విజయం పొందటం లేదు. నీకు తెలుసుగా, వాడు పాస్ అయ్యి వాడి కాలమే వాడు నిలబడే వరకు మన పెళ్లి జరగటానికి వీల్లేదు.
విజయ్, ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. ఈనాటికి మీ అన్నయ్య కోరిక నెరవేరింది. ఆ లోకంలో ఉన్న ఆయన ఆత్మ ఇప్పటికి శాంతిస్తుంది. వస్తాను విజయ్, తప్పకుండా వస్తాను.
Thanks వదినా.
విజయ్, విజయ్, ఆగు విజయ్, విజయ్ ప్లీజ్ విజయ్, విజయ్, విజయ్ నా మాట విను విజయ్, విజయ్ కాల్చొద్దు విజయ్, విజయ్, విజయ్ నా మాట విను విజయ్, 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 చెప్పు, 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 ఎందుకు చేసావు చెప్పు, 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 చెప్పు. విజయ్, ఎందుకు చేసావు ఈ పని? ఎందుకు చేసావు ఈ పని చెప్పు. నా చిన్న లోకాన్ని ఎందుకు నాశనం చేసావు? నా కలల రూపాన్ని ఎందుకు ధ్వంసం చేసావు? చెప్పు విజయ్, చెప్పు. నీ చేతులతో వాటిని ఎందుకు కాల్చావు? చెప్పు విజయ్, చెప్పు.
వదినా, అన్నయ్య శరీరానికే నిప్పు పెట్టిన పాపిష్టి చేతులు వదినా ఇవి. ఈ బొమ్మలకి నిప్పు పెట్టడానికి వెనకాడు. వదినా, జీవితంలో నేను స్థిరపడ్డానని, ఈ రోజు అన్నయ్య ఆత్మ శాంతిస్తుందని అన్నావు. కాదు వదినా, నా కాళ్ళ మీద నేను నిలబడ్డ రోజున కాదు, నీ చెయ్యి మరొకరికి అందించిన రోజున, ఆ రోజున వదిన అన్నయ్య ఆత్మ శాంతించేది. వదినా, రాక దుర్మార్గుడు కాదు, పశ్చాత్తాపంతో పొంగిన కన్నీటితో శుభ్రం చేయబడ్డ జాతి రత్నం వదిన. ఒప్పుకో వదిన, అన్నయ్య ఆత్మకు శాంతి కలిగించేలా ప్రవర్తించు. నీ పక్కన నా అన్నయ్యని చూసుకునే అదృష్టాన్ని నాకు కలిగించు వదినా. ప్లీజ్ ప్లీజ్ వదినా, ప్లీజ్ ప్లీజ్.
మీరా? రండి రండి లోపలికి.
నిన్ను సాయం కోరటానికి వచ్చాను.
ఏమిటి?
నిన్ను ఈ మాట అడగటానికి నాకే అధికారం లేదు. ఓ అబలగా, కష్టాలకు కన్నీళ్లకు వారసురాలని, అదృష్టహీనురాలిగా నీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఇది కేవలం అశక్తురాలైన ఓ ఆడదాని అభ్యర్థన, ఆజ్ఞాపన కాదు.
ఏమిటి?
దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ఏమిటి మీరనేది?
నా జీవితం నుంచి దూరంగా వెళ్ళిపోండి. నా కంటి కనిపించినంత దూరంగా వెళ్ళిపోండి. నా మనసు ఏనాడో మరొకరికి అంకితమైపోయింది. ఆయన తీపి గుర్తులే ఊపిరిగా బ్రతుకుతున్న జీవోత్సవాన్ని నేను. దయచేసి దయచేసి ఆయన రూపంలో కనిపించి నన్ను బాధ పెట్టకండి. ఆయన కోసం బ్రతుకుతున్న నన్ను ఆయన కోసమే బ్రతకనివ్వండి. ఆయన మనిషిగానే రాలిపోనివ్వండి. దయచేసి వెళ్ళిపోండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
రాకా, ఎప్పుడో చచ్చిపోవాల్సిన వాడివి, నీ అదృష్టం బాగుండే ఇన్నాళ్ళు బ్రతికావు. నా అదృష్టం కలిసి వచ్చే వాడు నా చేతికి చిక్కావు. రాఖా, ఆ జీబును జాగ్రత్తగా చూడు. కార్ల రేసులో ఈ జీబు కూడా పాల్గొంటోంది. ఇంటర్నేషనల్ స్మగ్లర్స్ ముఠ ఈ జీబులో 30 కోట్ల విలువ చేసే వజ్రాలను దాచి స్మగుల్ చేస్తున్నారు. ఆ జీబు డ్రైవర్ల రాక్షసులు, ఎంతకైనా తెగించిన వారు. వాళ్ళ దగ్గర నుంచి ఆ జీబును తప్పించి మాకు అందించగల సామర్థ్యం ఈ ప్రపంచంలో నీ ఒక్కడికే ఉంది. అందుకే నేను ఇక్కడికి రప్పించాను. మమ్మల్ని కాదనవు కదూ?
నీ ప్లాన్ అద్భుతంగా ఉంది, కానీ కాదనక తప్పదు. ఈ రాఖా అలాంటి పనులు చేయటం ఎప్పుడో మానేశాడు. Good bye.
ఆగో, వెళ్లే ముందు ఇంకొక విశేషాన్ని విచిత్రాన్ని చూసి మరి వెళ్ళు.